హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము వస్తే బాగున్నాం. ఈరోజు నైట్ మా డిన్నర్ ఏంటంటే చూసారా, ఆర్డర్ పెట్టుకున్నాం ఐస్ మ్యాజిక్ నుంచి, చీరాల నుంచి. ఇక్కడ ఐస్ మ్యాజిక్లో బాగుండిద్దండి. ఒకసారి మేము వెళ్ళినప్పుడు చూసాము, చాలా బాగా నచ్చింది ఫుడ్ నాకు అక్కడ. చూసారా, తిన్నాం. నీకు గుర్తుందా ఆ రోజు? నువ్వు రాలేదు కదమ్మా ఇప్పుడు అక్కడికి.
చీరాల.
ఆ రోజు మేము వెళ్ళినప్పుడు తిన్నాం, చాలా బాగుంది. అది ఆర్డర్ పెట్టాను. మామూలుగా అయితే 110 ఛార్జెస్ 60 రూపీస్ అయింది, 170 అయింది. రైస్ చాలా బాగుండిద్ది. దీంట్లోకి పెరుగు చట్నీ ఇచ్చారు, కొంచెం చారువా, అలాగే వైట్ రైస్ కొంచెం, కాకరకాయ గోంగూర పచ్చడి. ఓకే ఫ్రెండ్స్, తిని ఎలా ఉందో చెప్తాము. నీకు వేస్తున్నా లక్కీ. చాలా బాగుందండి నిజంగా. తిను, గోంగూర పచ్చడి కూడా నుంచుకో. బాగుందా?
సూపర్గా ఉంది.
కానీ బాగుంటుందండి దీంట్లో ఐస్ మ్యాజిక్లో. ఒకసారి మేము వెళ్ళినప్పుడు కూడా తిన్నాం, చాలా బాగుంది. నీకు ఇంకా చారువేనా? చారువా కూడా ఇచ్చారు, చారువా కూడా వేసుకో. నేను గోంగూర పచ్చడి వేసుకుని తింటున్నాను, చారువ లాస్ట్లో వేసుకున్నాను. పెరుగు చట్నీ కూడా ఇచ్చారు. చికెన్ తినకూడదు అంటున్నారు కదండి, అందుకని మేము చికెన్ తినకూడదు అన్న దగ్గర నుంచి చికెన్ తిన్నే తినట్లా భయపడి. మా వారు అయితే తిన్నారు, పిల్లలు నేను తినలా, మా అమ్మ కూడా తినలా. ఏమ్మా తినచ్చా?
తినకూడదు.
మా అమ్మకు మరీ భయం ఎక్కువ అండి. కానీ చాలా బాగుందండి. అందుకని ఉట్టిదే ఆర్డర్ పెట్టాం. ఇంట్లో చేసుకుని గోంగూర పచ్చడి బాగుందా?
సూపర్.
నేను వేసుకుంటున్నాను లక్కీ చోర్వా. కానీ చిన్న చిన్న కప్స్ చాలా బాగున్నాయి.
చేర్మా మొత్తం అద్దరిపోయింది.
అవునా?
బాగుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్ నిజంగా.
పచ్చిమిర్చి కూడా.
ఈ చిన్న చిన్న పచ్చిమిర్చిలా?
ఆ, అంటే రాదు.
నేనైతే పెరుగు చట్నీ కూడా వేసేసుకుంటున్నాను. ఇది పెరుగు చట్నీ కాదండి, మజ్జిగ చట్నీ అంటే పలసాగుంది. మా అమ్మ అయితే తినరు, ఎందుకు నాకు వద్దు అంటారు. నేను మా అబ్బాయి తినేది. మా వారు డ్యూటీకి వెళ్ళిపోయారండి. చాలా బాగుందండి, నీళ్ళగా ఉన్నా బాగా టేస్ట్గా ఉంది. వేసుకుంటావమ్మా నువ్వు?
తిను.
ఓకే ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఈరోజు డిన్నర్కి ఏం చేస్తున్నారో కామెంట్ చేయండి. బాయ్.